నాకు municipal chairperson seat ఏమీ అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ కావాలన్నా వచ్చి ఇచ్చేటోళ్ళు లేరు. కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. చాలా వరకు చూస్తే పార్టీల వైజ్గా ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క పార్టీకి ఒకరొకరు ఉంటారు. ఇక్కడ కేటీఆర్ గారు కానీ, లేకుంటే మనకు బీజేపీ బండి సంజయ్, ఒక అరుణమ్మ గారు, ఇంకా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు, ఇలా చాలామంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు వచ్చి ఇక్కడ మున్సిపాలిటీలో అతని పార్టీ వాళ్ళు కూడా నిలబడేటట్టుగా అతనిది చాయ్ గ్లాస్ తెలుసు చేస్తున్నాడు. మొత్తం ఇది వర్క్ అవుతుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ప్రతి దాంట్లో టైట్ కాబోతుంది. ఇక్కడ నాకు municipal chairperson అవసరం లేదు. ఇక్కడ కౌన్సిలర్గా గెలవడానికి చాలా కష్టపడాలి. ఇక్కడ ముందరికి వెళ్ళాలి. ఎన్నో అడ్డంకులు, వీడు ముందరికి పోకూడదు అని ఏది పడితే అది చెప్తుంటారు. మనకి తెలుసు. మనకు ఇక్కడ చూస్తే ఏవేవో చెప్తారు మనకు తప్పుడు దారిలో వెళ్ళాలని. నేను తప్పుడు దారిలో ఎన్ని ఇబ్బందులు పడుకుంటా వచ్చానో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. మళ్ళీ అదే తప్పుడు దారిలో పంపిస్తానంటే ఇక్కడ నేను రెడీగా లేను. సచ్చి బతికాను, ఎన్నోసార్లు సచ్చానని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరెవరు ఏమేమన్నారో తప్పకుండా గుర్తున్నాయి. తప్పకుండా ప్రజలు చూస్తున్నారు. దేవుడు పైన ఉన్నాడా లేడా అనేది తెలియదు. దేవుణ్ణి మొక్కుతున్నాను, అన్నీ నేను పాటిస్తున్నాను ఒక గెలుపు కోసం. ఇక్కడ ఎంతవరకు డ్యామేజ్ కావాలో అంతవరకు డ్యామేజ్ అయ్యాను నేను. ఇక్కడ ఒక్కరు కాదు, ఇక్కడ చాలా వరకు కొద్దిగా న్యాయంగా బతికే వాళ్ళు కనీసం మాటకు మాట ఇచ్చేటోళ్ళు లేరని చెప్పుకోవచ్చు. అన్న ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడ ఆఫీస్లో ఓటర్ లిస్ట్ తీసుకురావాలి అంటే చెప్పరు, ఓటర్ లిస్ట్ తీసుకురావాలి అంటే చెప్పరు. ఇది పరిస్థితి. ఇక్కడ ఇవన్నీ దాటుకొని ఓటర్ లిస్ట్ అనేది తెచ్చుకోవడం జరిగింది. అయ్యప్ప జిరాక్స్ అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా కొద్దిగా మంచిగా. సరే, నాకు ఈ సీట్ల పంచాయతీ నాకు అవసరం లేదు, నేను బతకగలను. అక్కడ ఆ సీట్ పైన ఎందుకు కూర్చున్నాను అంటే కౌన్సిలర్ సీట్ ప్రజలకు మంచి చెయ్యాలని ఇక్కడ ఇక్కడ నేను ఉన్నాను. నా పని నేను చేసుకుంటాను. ఇది కూడా దేశ సేవనే. ఇక్కడ కౌన్సిలర్గా నిలబడితే ఏమవుతుందంటే అందరికీ మంచి నిధులు, ఓకే, నిధులు కేటాయించాలంటే ఇలా నేను కేటాయిస్తే చాలా వరకు నేను ఎలాంటిది ఆశించట్లేదు. ఇక్కడ చెప్తే నమ్ముతారో నమ్మరో, నేను నీతి నిజాయితీని నమ్ముకున్నానని చెప్పుకోవచ్చు. ఇక్కడ నీతి నిజాయితీ ఎవరి సొత్తు కాదు, ప్రతి ఒక్కరి సొత్తు. ఎందుకంటే ఎగ్జాము ఇక్కడ విద్యార్థి నేను టెన్త్ క్లాస్లో చనిపోయాల్సిన వ్యక్తిని నేను, ఇంటర్లో మెరుగుపడిన వ్యక్తిని నేను, బీటెక్ లాస్ట్ సంవత్సరంలో ఎన్నో సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి రాసిన విద్యార్థిని నేను. నన్ను తప్పు దారిలో పంపిస్తానంటే ఎలా ఊరుకుంటాను? ఇక్కడ ఫారెన్కి వెళ్ళారు చూడండి, వాళ్ళు అబద్ధం చెప్పి ఫారెన్కి వెళ్ళారేమో కానీ నా అదృష్టమో దురదృష్టమో ఎన్ని దెబ్బలు తిన్నానో తిన్నాను, చాలాసార్లు సావడానికి వెళ్ళాను కానీ చావలేదు. మొత్తం ఇక్కడ ఎవరెవరు ఏమేం మాట్లాడినారో తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ పదే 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 తప్పుడు దారిలో పంపించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మాట్లాడనిక లేదనా ఉంటే మీరన్నా ఉండండి, లేదా నేనన్నా ఉంటాను. ఇక్కడ municipal chairperson అంటున్నారు, వాళ్ళకి అందరికీ నాకు thank you. ఇక్కడ మున్సిపల్ ఓకే కౌన్సిలర్గా గెలవడానికే చాలా కష్టం, తప్పకుండా ట్రై చేస్తాను. ఇక్కడ మీరు చూస్తారు, దేవుడు చూస్తాడు, తప్పకుండా నా ఎమ్మడ ఉంటారు. నేను అడ్డదారులు దొక్కే బతికే వ్యక్తిని కాదు. ఇక్కడ మామూలుగా చూస్తే మనుషులు చాతగానోళ్ళలాగా ఉంటారు. ఇక్కడ ప్రతి దాంట్లో పోటీ అనేది ఉంది. ఇక్కడ మా ఏరియాలో ఒక పది మంది నిలబడితే వంద మంది నిలబడితే నాకు అవసరం లేదు. ఇక్కడ నేను నిలబడి ఓకే ప్రజలు తీర్పిస్తారు అని కోరుకుంటున్నాను. ఇక్కడ తప్పుడు దారిలో పంపిద్దామా అని చాలా వరకు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. తప్పకుండా ఇక్కడ మనకి దగ్గరలోనే ఉంది మున్సిపాలిటీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ ఎదురుగా మా డాడీ ఏ విధంగా ఆలోచించి ఇక్కడ కుసబెట్టాడో కానీ ఇక్కడ నేను నిజం మాట్లాడుతున్నానో అబద్ధం మాట్లాడుతున్నానో మళ్ళీ కొందరు ఫోన్ చేసి ఇలా చెక్ చేస్తున్నారు. మరియు ఇక్కడ వేరే వ్యక్తులు వచ్చి ఇక్కడ కరెక్ట్గా మాట్లాడుతున్నారా లేదా అనేటట్టుగా చూస్తున్నారు. నాకు ఇదేం తలకాయ నొప్పి. ఇక్కడ చదివేది అన్ని రాసేది న్యాయంగా రాసి చదివి పాస్ అయిన వాళ్ళం. ఇది సార్ కరెక్ట్ మాటలు మాట్లాడలేమా? ఇక్కడ కరెక్ట్ మాటలు ఎందుకు మాట్లాడలేదో కొందరైతే నాకు తెలియదు. తప్పకుండా నేను రెడీ, మళ్ళీ ఏమవుతుందో అదైతే ఉంటాను. మరొక్క కొత్త వీడియోతో కలుస్తాను. నా తప్పుడు దారిలో పంపించడానికి చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా, దేవుడు ఓకే నేను తప్పకుండా చూసుకుంటాం. ఏ విధంగా సమాధానం చెప్పాలో ఆ విధంగా సమాధానం ఉంటుంది. ఉంటాను. ఇప్పుడే సచ్చి బతికాను, మళ్ళీ సంపకండి. బాయ్.